V Matrix electric స్కూటీలు గడ్డ. ఈ V-Matrix వచ్చేసి బోడుప్పల్ మెయిన్ రోడ్ స్టైల్ యూనియన్ ఆపోజిట్లో ఉంది. సో ఈ వి మ్యాట్రిక్స్లో different different types of electric scooters ఉన్నాయి అండ్ బెస్ట్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఈవీ వెహికల్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 49,999కి స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఈఎంఐ ఆప్షన్ ఉంది, బజాజ్ ఆప్షన్ ఉంది అండ్ క్రెడిట్ కార్డ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇలా చాలా చాలా ఆఫర్స్ అయితే ఇక్కడ ఈ స్టోర్లో ఇస్తున్నారు. అండ్ ఈ స్కూటీ ప్రైస్ వచ్చేసి 49,999 రూపాయలు. ఇలా 49,990 రూపాయలు స్టార్ట్ అయ్యి 1,50,000 దాకా ఉన్నాయి. ఒక్కొక్క స్కూటీలో స్పెషల్, చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి. బేసిక్ మోడల్స్ నుంచి అడ్వాన్స్ మోడల్ ఉన్నాయి. ఒక్కొక్క స్కూటీ అయితే రివర్స్ గేర్స్ ఉన్నాయి అండ్ మెటల్స్, స్ట్రాంగ్ మెటల్స్, కింద పడినా ఏం కాదు. ఆ వీళ్ళే చెప్తున్నారు, ఏదైనా స్కూటీకి డ్యామేజ్ ఉన్నా సరే మేము చూపిస్తాము. అండ్ ప్రతి స్కూటీకి ఫ్రంట్ డిస్క్ ఉంది, బ్యాక్ డిస్క్ ఉంది. స్కూటీ దీన్ని కూడా కంట్రోల్ చేయడానికి కూడా ఈజీ అయిపోద్ది. సో ఈ 11 టైప్ ఆఫ్ ఈ వెహికల్స్లో ఎలా ఉన్నాయి, ఎలా వర్క్ అవుతాయి అండ్ ఒక్కొక్క దాని ప్రైస్ ఎట్లా ఉందో సార్ మన దగ్గరే ఉన్నారు, సార్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello, hi.
Sir, అంటే ఎక్కడ లేని విధంగా 11 రకాల ఈవీ వెహికల్స్ మీ దగ్గర ఉన్నాయి అండ్ హ్యాండిక్యాప్డ్స్ ఉన్నాయి. అండ్ ఒక్కో ఈవీ వెహికల్ కూడా చాలా యూనిక్గా డిఫరెంట్ డిజైన్ చేసి ఉంది. అండ్ మంచి ఫ్రంట్ డిస్క్ ఉంది, బ్యాక్ డిస్క్ ఉంది, అంటే సేఫ్టీ మెజర్మెంట్స్ ఉన్నాయి.
అవును, Safety
and return I mean వెనక్కి తోసుకోకుండా reverse గేర్ సిస్టమ్ కూడా ఉంది.
reverse gear system ఇట్లా ఉంది మనకు
సో మన దగ్గర 49,999 రూపీస్ స్టార్ట్ అయింది. సో ఆ వెహికల్ నుంచి మనం స్టార్ట్ అయిపోతాం. సార్, ఆ వెహికల్ ఎక్కడ ఉంది అండ్ మన దగ్గర ఇంకెన్ని రకాల అడ్వాన్స్డ్ వెహికల్స్ ఉన్నాయి సార్?
ఇక్కడ స్టార్టింగ్. ఇప్పుడు మన దగ్గర వచ్చేసేసి కేవలము మనము మధ్యతరగతి మరియు పేదవాళ్లకు అందుబాటులో వెహికల్ తీసుకురావాలి, మళ్ళీ వాళ్ళకి తక్కువ ఖర్చుల వాళ్ళు ప్రయాణం చేసే విధంగా. ఈరోజు బయట పెట్రోల్ విలువలు చూసుకుంటే 100, 150, 110 రూపాయల వరకు పెట్రోల్ వెళ్ళిపోయింది. అటువంటప్పుడు వాళ్ళు ఓన్లీ ఛార్జింగ్ పెట్టుకొని నడుపుకునే సిచ్యువేషన్. ఇది వచ్చేసేసి ఈ వెహికల్స్ కేవలం 50,000 రూపాయలకి, అంటే 49,999 రూపాయలకి అందిస్తున్నాం ప్రజెంట్.
వావ్.
ఇందులో మీకు వచ్చేసేసి ఈ వెహికల్ స్పెషాలిటీస్ ఏమేమి ఉంటాయంటే ట్యూబ్లెస్ టైర్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి ఇందులో మీకు.
ఇదా?
ఇది tubeless tyre, alloy wheels, disc brake వస్తుంది.
Okay, రైట్
ఇది యాక్రాలిక్ బాడీ వస్తుంది. ఇది ఏ బాడీ అంటే డ్యామేజ్ కింద పడ్డ పలగదు. ప్లస్ ఇంకొకటి ఏంటిదంటే హెవీ క్వాలిటీ ఉంటుంది బాడీ ఇట్లా.
right.
ఇందులో వచ్చేసేసి మీకు reverse gear system, anti theft locking system, cruise controller, remote lock, reverse, ఇవన్నీ ఫీచర్స్తోని ఇస్తున్నాం వెహికల్ మీకు.
Okay sir, చాలా బాగుంది.
ఇందులో మీకు 2 టైప్స్ ఆఫ్ బ్యాటరీస్ ఇస్తున్నాం. ఒకటి గ్రాఫైన్, రెండోది లిథియం బ్యాటరీ ఇస్తున్నాం.
ఓకే
గ్రాఫైన్ అయితే మీకు 70 కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుంది. లిథియం బ్యాటరీ తీసుకుంటే మీకు 100 కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుంది. ఈ రెండింటి మధ్య డిఫరెంట్ ఒక 10,000 డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు ఇది 50,000 స్టార్ట్ అవుతుంది కదా, ఒక 10,000 ఎక్స్ట్రా పెట్టుకుంటే 60,000 అవుతుంది.
ఓకే,
అప్పుడు మీకు ఆటోమేటిక్గా 100 కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుంది.
రైట్.
ఇది
అంటే సార్ ఇప్పుడు బ్యాటరీస్ లైఫ్ ఎంత ఉంటుంది అండ్ మన దగ్గర వచ్చి మనం ఇస్తామా?
బ్యాటరీస్ వచ్చేసి ఇలా మనకు టూ టైప్స్ ఆఫ్ బ్యాటరీస్ అని చెప్పినాం మనము. ఒకటి గ్రాఫైన్ బ్యాటరీ, రెండు లిథియం బ్యాటరీ. గ్రాఫైన్ బ్యాటరీ వచ్చేసి మనకు 4 ఇయర్స్ లైఫ్ టైం ఉంటుంది, మనకు 1 ఇయర్ వారంటీ ఇస్తాము.
ఓకే
అదే లిథియం బ్యాటరీ తీసుకుంటే 7 ఇయర్స్ లైఫ్ టైం ఉంటుంది, 4 to 3 years మేము వారంటీ ఇస్తాం ఖచ్చితంగా. అందులో 2 years replacement warranty, 1 year service warranty ఇస్తాం.
ఓకే.
ఇందులో మొత్తం 7 కలర్స్, 7-8 కలర్స్ అవైలబుల్ ఉంటాయి మీకు.
ఆహా, ఇందులోనే 7 ఉన్నాయా?
ఇందులో మళ్ళీ ఒక 7-8 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. అంటే ప్రజెంట్ స్టాక్ వస్తుంది.
ఓకే,
ఇక్కడ ఈ కలర్, ఈ కలర్ ఇట్లా. ఈ తర్వాత ఈ మోడల్ తర్వాత నెక్స్ట్ మోడల్ ఈ మోడల్ వస్తుంది మీకు.
రైట్.
ఇది మోడల్ వచ్చేసేసి 56,000 రూపాయలు స్టార్టింగ్ ఇది.
ఓకే, దీంట్లో స్పెషల్ ఏంటి సార్?
దీని స్పెషల్ ఏంటంటే ఇది మొత్తం ఎల్ఈడి లైట్ వస్తుంది. ఇక్కడ LED light వస్తుంది, ఇక్కడ ఎల్ఈడి లైట్ వస్తుంది, ఇక్కడ ఎల్ఈడి వస్తుంది.
Okay okay ఓకే
ఇప్పుడు మీకు క్లియర్గా ఫస్ట్ చెప్పిన విషయం, ఇప్పుడు మేము చెప్పే అన్ని విషయాలు ఇట్లా గ్రాఫైన్ బ్యాటరీ గురించి చెప్తున్నాం మనము. మీకు ఒకవేళ లిథియం బ్యాటరీ కావాలంటే ఒక 10,000 పెరుగుతుంది.
okay
ఇప్పుడు 56,000 ఉన్నది మీకు 66,000కి వెళ్ళిపోతుంది అప్పుడు ఆటోమేటిక్గా. ఇందులో ఇట్లా సేమ్ అంటే ప్రతి వెహికల్ ఇట్లా సేమ్ ఫీచర్స్ ఉంటాయి. అవుట్లుక్ చేంజ్ అయినందుకు మాత్రమే కాస్ట్ అనేది చేంజ్ అయింది.
okay okay. Same tyres, tubeless tyres and ఇవి కూడా.
Same tyres, tubes, alloy, tubeless tyres, alloy wheels, disc brake, ప్రతి ఆప్షన్ ఇట్లా సేమ్ ఆప్షన్సే ఉంటాయి. ప్రతి వెహికల్లో ఇట్లా సేమ్ ఆప్షన్ ఉంటుంది.
రైట్
క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, రివర్స్ గేర్ సిస్టమ్ ఉంటుంది, పార్కింగ్ మోడ్ ఉంటుంది.
రైట్.
వితౌట్ చాబీ ఇట్లా వెహికల్ ఆన్ అవుతుంది. అట్లా వితౌట్ చాబీ ఇట్లా వెహికల్ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు.
వితౌట్ చాబీ, రైట్. అంటే రిమోట్ కంట్రోల్తో.
రిమోట్ కంట్రోల్ ఉంటుంది.
రైట్
బూట్ స్పేస్ ఇట్లా ఎక్కువ ఉంటుంది వెహికల్లో, ఇందులో ఉంటుంది.
రైట్. బ్యాటరీ ఇందులో ఉంటుంది సార్.
ఇది ఆటో కట్ ఆఫ్ సిస్టమ్ ఉంటుంది. బ్యాటరీ మన హీట్ గీట్ అయినప్పుడు ఇట్లా ఆటో కట్ ఆఫ్ అయిపోతుంది. Auto cut off, ఆన్ చేసుకో, ఆటో కట్ ఆఫ్ సిస్టమ్ ఉంటుంది.
auto off కొద్దీ మనం ఆన్ చేసుకోవాలి మళ్ళీ. సో దీనివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయా?
అంటే సేమ్ దీనివల్ల ఏంటంటే బ్యాటరీ ఎప్పుడైనా హీట్ అయింది అనుకోండి, ఏమంటే లోపల ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ కట్ ఆఫ్ అయిపోతుంది, మనకి ఎటువంటి డేంజర్ జరగకుండా.
Right right right.
So మ్యాక్సిమంగా ఇప్పుడు ఇంతకుముందు ఉన్న పేలితే అవి అన్న భయపడేవాళ్ళు.
Yeah yeah భయపడేవాళ్ళు.
ఇప్పుడు ఏంటంటే ప్రతి ఇంట్లో ఇట్లా ఎలక్ట్రికల్ వెహికలే వాడుతున్నారు.
రైట్.
అయితే కొంతమంది తక్కువ ప్రైస్లో ఇస్తామని చెప్పేసి అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు.
అవునవును.
కానీ ఏంటంటే వాళ్ళ క్వాలిటీకి మా క్వాలిటీకి ఏం డిఫరెంట్ ఉంటుంది అంటే, మా దాంట్లో 2.8 mm బాడీ వస్తుంది, మా దాంట్లో 1.8 mm వస్తుంది.
ఆహా! ఓకే.
డిఫరెంట్ చెప్తున్నా.
రైట్.
ఇందులో మనకు లోపల శేష్ ఉంటుంది, మాది 16.5 kgs ఉంటుంది, వాళ్ళది 12 kgs ఉంటుంది.
ఓ
నెక్స్ట్ ఇక్కడ డిస్క్ బ్రేక్ ఇవ్వడు, నెక్స్ట్ మామూలు డిస్క్ డ్రమ్ బ్రేక్ ఇస్తాడు.
అవును. లేదు లేదు.
అంటే క్వాలిటీలో డిఫరెంట్ ఉంటుంది.
సో నాకు ఈ వి మ్యాట్రిక్స్లో ఇదే అనిపించింది.
తక్కువ ప్రైస్లో
ఫ్రంట్ డిస్క్ కూడా ఇచ్చాడు. ఈవీ వెహికల్స్ జనరల్ కంట్రోల్ అవ్వు అంటారు, బట్ దీనివల్ల ప్లస్ ఏంటంటే ఈజీగా ఆగిపోతాయి.
అది ఈజీగా అయిపోతుంది.
రైట్.
ఇంకొకటి విషయం ఏంటంటే మనకు మేము పీస్ టు పీస్ రిప్లేస్మెంట్ ఇస్తాం. మీకు మోటరే కానీ బ్యాటరీ కానీ కంట్రోలరే కానీ ఖరాబ్ అయిందనుకో మీకు ఇమీడియట్గా కొత్త పీస్ ఇస్తాం మేము.
ఆహా! ఓకే. యా. రైట్, నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను.
రిపేర్ అనేది ఉండదు. మా దగ్గర సర్వీస్ ఇష్యూస్ రావు, ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ చేసా కూడా సర్వీస్ ఇష్యూస్ రావు. నువ్వు క్వాలిటీ లో క్వాలిటీ ఉన్నాయి అనుకో ఆటోమేటిక్గా సర్వీస్ ఇష్యూస్ వస్తాయి.
రైట్. ఆ ధైర్యంతో మీరు రీప్లేస్ చేస్తా అంటున్నారు.
అది ఆ ధైర్యంతో మేము ఇప్పుడు ప్రజెంట్ మా షోరూంలో గట్కేసార్ ఉంది, భువనగిరి ఉంది, సూర్యాపేట ఉంది, నల్గొండ ఉంది.
Right.
ఇప్పుడు ప్రజెంట్ షోరూమ్ ఇంకా మనకు వచ్చే 6 నెలల్లో ఇంకా 200 షోరూమ్ తీసుకురావాలన్న ప్లాన్ కంపెనీ చేస్తున్నది.
Right sir, next scooty and sir దీని ప్రైస్ అని చెప్పరు, మర్చిపోయాను.
Next model వచ్చి 56,000 రూపీస్ దాని స్టార్ట్.
56,000. Next sir, next.
దాని తర్వాత మోడల్ 60,000 రూపీస్.
ఓ చాలా బాగుంది సార్, యూనిక్గా ఉంది ఇది మోడల్.
ఇది వచ్చేసేసి మనకు ఇంతకుముందు ఓల్డ్ కాలంలో వెస్పా మోడల్ ఉంటుండే,
Yeah yeah yeah.
Round light వస్తుంది. Same features, alloy wheels, disc brake, hydraulic body, reverse gear system, anti theft locking system, remote lock, boot space బాగుంటుంది. ఇది కొంచెం ఏంటంటే లేడీస్కి బాగుంటుంది, చిన్న కంఫర్ట్గా ఉంటుంది.
Yeah yeah yeah.
కొంచెం చిన్న వెహికల్ ఇది, కొంచెం బాగుంటుంది.
Right. ఆ సీట్ కొద్దిగా చిన్నగా ఉంది, అంటే అమ్మాయిలకి అయితే ప్లస్ అంటారు, చాలా ప్లస్ అంటారు.
సీట్ చిన్న ఉంటుంది, వెహికల్స్ ఇట్లా కొంచెం చిన్నగా వస్తుంది. అమ్మాయిలకైతే చాలా బాగుంటుంది బండి, లుకింగ్ ఇట్లా చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ మీకు బ్లాక్ ఉంది, వైట్ ఉంది, రెడ్ ఉంది, 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
దీంట్లోనా? ఓకే సార్, దీని ప్రైస్ ఎంత?
ఇందులో ఇట్లా 60,000 రూపాయలు, 60,000 మరియు గ్రాఫైన్ బ్యాటరీతోని.
60 ఉంది.
లిథియం బ్యాటరీ కావాలంటే మీకు 10,000 రూపీస్ పెరుగుతుంది మీకు.
ఓకే సార్, దీని ఫ్రంట్ ఏదో ప్లేస్ ఇచ్చారు ఏంటి సార్ ఇది?
ఎస్ సార్, ఇక్కడ ఓన్లీ డిక్కీ స్పేస్ ఇస్తాడు.
ఓకే ఓకే.
ఇందులో మొబైల్ ఛార్జింగ్ పోర్టు గిట్ల వస్తుంది, మొబైల్ ఛార్జింగ్ పోర్టు గిట్ల ప్రతిదానికి ప్రతి మోడల్ గిట్ల మొబైల్ ఛార్జింగ్ పోర్ట్ వస్తుంది.
దీనికి ఉందా? ఓ మొబైల్ సార్, ఇది same model కదా, and white colour.
Same model, same model, colours different ఉంటుంది.
సార్ మోడల్స్ అన్నీ చాలా బాగున్నాయి సార్. సార్ నెక్స్ట్ మోడల్ ఏంటి సార్ మన దగ్గర?
నెక్స్ట్ మోడల్ వచ్చేసేసి ఈ మోడల్, ఇది సేమ్, ఇది యాక్టివా మోడల్ టైప్ ఉంటుంది.
ఇదేనా?
ఇందులో ఇది మోడల్ మేము విక్టరీ అంటాం ఈ మోడల్ను.
ఓకే.
సేమ్ బ్యాటరీ వచ్చేసేసి ఇందులో 2 టైప్స్ ఆఫ్ బ్యాటరీస్ వస్తాయి మీకు, గ్రాఫైన్, లిథియం, ఏదంటే అది వేసుకోవచ్చు. వెహికల్ అవుట్లుక్ని బట్టి కాస్ట్ చేంజ్ అవుతుంది మీకు. ఇది వచ్చేసి 65,000.
ఓ మోటార్ అన్నిటికీ ఒకటే.
అన్ని మోటార్ ఒకటి అన్నిట్లల్లో, బ్యాటరీ ఒకటి అన్నిట్లలో, సేమ్ బ్యాటరీస్ సేమ్ మోటార్స్, కానీ డిఫరెంట్ ఏంటంటే ఓన్లీ అవుట్లుక్ చేంజ్ అవుతుంది, వెహికల్ అవుట్లుక్ చేంజ్ అవుతుంది, పర్ఫార్మెన్స్ పెరుగుతుంది.
రైట్. ఓకే.
ఇది 12 ఇంచెస్ టైర్స్ వచ్చినాయి, అందులో మనం చూసినప్పుడు అయితే 10 ఇంచ్ టైర్ వచ్చినాయి, 10 inch tyres.
అవి మొత్తం 10 inch. Right.
ఇందులో 12 ఇంచ్ టైర్స్, అలాయ్ వీల్స్ వస్తుంది. ఈ వెహికల్స్కి ఏంటంటే 2 సైడ్ ఇట్లా డిస్క్ బ్రేక్ వస్తుంది. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్
ఓకే ఓకే
డిస్క్ అనేది ఇక్కడ బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది. ఇక్కడ two back side, front side disc brake వస్తుంది.
ఆహా, దానికి ఓన్లీ front.
దానికి ఓన్లీ ఫ్రంట్ డిస్క్ వస్తుంది, దీనికి మాత్రం బ్యాక్ డిస్క్ వస్తుంది, ఫ్రంట్ డిస్క్ వస్తుంది.
Right.
ఈ models, ఈ 4 మోడల్స్ వచ్చేసి 65,000తో మీకు వస్తాయి.
Okay, 65,000. And ఇవి యాక్టివా మోడల్.
యాక్టివా మోడల్ వస్తుంది.
రైట్, సేమ్ దీనికి స్పేస్ ఎక్కువ ఉంది అండ్ బూట్ స్పేస్ కూడా ఉంది.
సేమ్ స్పేస్ ఎక్కువ ఉంది, బూట్ స్పేస్ ఇట్లా ఎక్కువ ఉంటుంది మీకు ఇందులో.
సో దీనికి కూడా ఛార్జింగ్ పోర్ట్ ఉందా?
దీనికి ఇట్లా సేమ్ ఛార్జింగ్ పోర్ట్ వస్తుంది, సేమ్ ఇక్కడ రివర్స్ గేర్ సిస్టమ్ ఉంటుంది, యాంటీ థెఫ్ట్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, మోడ్స్ ఉంటాయి, 1 2 3 మోడ్స్ ఉంటాయి, పార్కింగ్ మోడ్ ఉంటుంది.
సరే, యాంటీ థెఫ్ట్ లాకింగ్ అన్నారు కదా, దానివల్ల మెయిన్ ప్లస్ ఏంటి సార్?
అవును, యాంటీ థెఫ్ట్ లాకింగ్ అంటే ఏంటంటే మనకు ఒక దగ్గర బండి పెట్టేసినాం అనుకో, బండి ఎవరైనా టచ్ చేస్తే బండి సౌండ్ వస్తుంది మీకు.